శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 39వ భాగము. గచ్చతామాతులకులం భరతేన తదానగః శత్రుఘ్నో నిత్యశత్రుఘ్నో నీతః ప్రీతి పురస్కృతః. భరతుడు శత్రుఘ్నుని కూడి తన మేనమామ గారి ఇంటికి వెళ్ళి కేకయ రాజధానియగు గిరివజ్రమున సుఖముగా కాలక్షేపము చేయుచున్నాడు. రామలక్ష్మణులు అయోధ్యయందే ఉన్నారు. దశరథునికి కుమారులందరి మీద ప్రేమ కలదు. కానీ వారిలో రాముని మీద ఎక్కువ ప్రీతి. రామునిపై ప్రత్యేక ప్రేమ కలిగియుండుటలో వింత ఏమీ లేదు. రాముని కళ్యాణ గుణములు గాని మోహనాకారము గాని అందరినీ ఆకర్షింపగలవు. సచ నిత్యం ప్రశాంతాత్మా మృదుపూర్వంతు భాషతే ఉచ్యమానోపి పరుషం నోత్తరం ప్రతిపద్యతే. రాముడు ఎల్లప్పుడూ ప్రశాంతముగా ఉండువాడు. ఎప్పుడు గాని కఠినముగా మాటలాడడు. ఎవరిని చూచినను మృదువుగా పలకరిస్తాడు. ఇతరులు పరుషముగా పలికినను రామునికి కోపం రాదు. బుద్ధిమాన్ మధురాభాషీ పూర్వభాషీ ప్రియం వదః. రాముడు బుద్ధిమంతుడు, మధురముగా మాట్లాడుతాడు, అప్రియములు పలకడు. ఎవరినైనను తానే ముందు పలకరిస్తాడు. తథా సర్వప్రజాకాంతైః ప్రీతి సంజననైః పితుః గుణైర్విరురుచే రామో దీప్తః సూర్య ఇవాంశుభిః. కిరణములచే సూర్యుడు వెలుగునట్లు కళ్యాణ గుణములచే శ్రీరాముడు ప్రకాశించెను. ఇంతటి సుగుణ సంపన్నుడైన రాముడిని చూచి దశరథుని మనస్సులో రాముణ్ణి యువరాజ్య పట్టాభిషేకం చేయాలని తలచెను. వెంటనే మంత్రి, పురోహిత, సామంతరాజ, జనపద సహితంగా సభ ఏర్పాటు చేయాలని అందరికీ ఆహ్వానాలు పంపాడు.
కేకయరాజు, జనక మహారాజు మినహాయించి పట్టాభిషేకానంతరం ఈ శుభవార్తను వారు వినగలరని సరిపెట్టుకున్నాడు. సభ ఏర్పాటు చేశారు. దశరథుడు ఇలా చెప్పసాగాడు. మా పూర్వీకులు ఈ మహాసామ్రాజ్యాన్ని ఎంత ప్రేమగా పుత్ర సమానంగా పరిపాలించారో మీకందరికీ తెలుసు. నేను కూడా యథాశక్తి అందరి సుఖాలకు, అందరి శ్రేయస్సులకు పాటుపడ్డాను. పూర్వుల మార్గంలో ప్రయాణిస్తూ చేతనైన రీతిలో ప్రజారక్షణ సాగించాను. ఇప్పటికీ ఈ శరీరం క్షీణించింది. శరీరం విశ్రాంతిని కోరుతోంది. మరింక రాజ్యభారం వహించలేను. మీరంతా అంగీకరిస్తే కుమారునికి ఈ ప్రజాహిత భారం అప్పగిద్దామనుకుంటున్నాను. రాముడు మీకందరికీ తెలుసు. నాకు జ్యేష్ఠుడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు, ధర్మజ్ఞుడు, పరాక్రమశాలి అని ప్రజలంతా కీర్తిస్తున్నారు. అతనికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేయాలని నా సంకల్పం. ఇది మంచిదని మీకు అనిపిస్తే అంగీకరించండి. ఏది ఎలా చెయ్యాలో చెప్పండి. సభ మొత్తం ఏకకంఠంతో ఇలా చెప్పారు. ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం ఛత్రవృతాననం. గొప్ప బాహువులు గలవాడు, రఘువంశ సంజాతులలో మహావీరుడు, మహాబలశాలి అయిన రాముడు పట్టాభిషిక్తుడై శ్వేతఛత్రధారి అయి మహాగజమును అధిష్ఠించి వెళ్ళుచుండగా చూడవలెనని మేమందరము కోరుచున్నాము. రాముణ్ణి ఎందుకు కోరుకుంటున్నారు అన్న దశరథుని ప్రశ్నకు సమాధానంగా ప్రజలు ఇలా చెబుతున్నారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.